ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవరు ఊహించలేని పరిస్థితి. ఏ ముప్పు ఎలా వస్తుందో ఎవరికి అర్థం కావడం లేదు. మోడీ ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ కంగారు పెడుతుంది. తాజాగా మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పటికే అనేక మంది ఎన్కౌంటర్లో మృతి చెందగా భారీ సంఖ్యలో అన్నలు లొంగిపోయారు. ఇప్పటికే మావోయిస్టుల డాక్యుమెంట్ దుమారం సృష్టిస్తుంది. ఆయుధాలు వదిలేద్దాం, ప్రజల్లోకి వెళ్దామని ఆ లేఖలో ఉన్నట్లుగా తెలుస్తుంది. 2024 ఆగస్టులో దేశంలోని అన్ని కమిటీలకు అన్నలు లేఖ పంపినట్లుగా తెలుస్తుంది. ప్రజా పోరాటాలను ఉద్యమానికి అనుకూలంగా మార్చుకోలేకపోయామని తెలిపింది మావోయిస్టు పార్టీ. ఆయుధాలను వదిలేసి ప్రజల్లోకి వెళ్దామని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరో గతంలోనే 2019లో నిర్ణయం తీసుకుంది. 3.5 ఏళ్ల తర్వాత మళ్ళీ 2024లో జరిగిన పొలిట్ బ్యూరో సమావేశంలోనూ ఆయుధాలు వదిలేయాలనే ప్రతిపాదన వచ్చిందని, దానిపైన కొందరు ఏకీభవించగా మరికొందరు తీవ్రంగా వ్యతిరేకించారని తెలిసింది. మారుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా పార్టీ క్యాడర్ను బలోపేతం చేయాలని 2019లో నిర్వహించిన మావోయిస్టు పార్టీ వారోత్సవంలోని నిర్ణయం తీసుకున్నట్టు తాజా డాక్యుమెంట్లో ప్రస్తావించారు. ఇక 2024లో కూడా అదే చర్చ రావడంతో అన్నల్లో చీలక వచ్చింది. దేశవ్యాప్తంగా వచ్చే ఏడాది మార్చి నాటికి మావోయిస్టుల అంతమే లక్ష్యంగా పెట్టుకుని అదే పట్టుతోటి ముందుకు సాగుతుంది కేంద్రం. లక్ష్యానికి ఒక్క అడుగు చేరువలోకి వచ్చేసింది. ఆపరేషన్ కగార్పై కేంద్రం తీరును ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తున్న మానవ హక్కుల ఉల్లంఘన అంటూ ఉద్యమ నేతలు గగ్గోలు పెడుతున్న don't care అంటూ దూసుకుపోతోంది. ఏ ఉద్యమైనా ఆర్థిక మూలాలను దెబ్బ కొడితే ఆ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అందులో జనజీవన స్రవంతికి దూరంగా అడవులో తిరుగుతున్న అన్నలపైన ఇంకాస్త ఎక్కువని చెప్పవచ్చు. తాజాగా మావోయిస్టుల ఆస్తులను సీజ్ చేసినట్లుగా కేంద్రం అధికారికంగా ప్రకటించడం సంచలనంగా మారింది. దేశవ్యాప్తంగా ఏకంగా 92 కోట్ల ఆస్తులను స్వాధీనం చేసుకుంది. ఇక ఆపరేషన్ కగార్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపైన మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్లో అందిస్తారు. శ్రీకాంత్, ఆర్థిక మూలాలను దెబ్బతీయడం వల్ల ఉద్యమంపై ఎలాంటి ప్రభావం ఉంటుందని అంచనా వేయొచ్చంటారు?
యా, ఖచ్చితంగా చక్రి, ఆర్థిక మూలాలను దెబ్బతీయడం కేంద్ర ప్రభుత్వం ఒక ఎత్తైతే గనక ఆపరేషన్ కగార్ తోటి మొత్తం మావోయిస్టులను అంతం చేయాలి, మావోయిస్టులను లేకుండా చేయాలన్నది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇంకొక సంచలనమైనటువంటి నిర్ణయం. అయితే చాలా రోజుల నుంచి ఒక చర్చ బలంగా వినిపించింది. దానికి ఇందాక మీరు చెప్పినట్టు 2024లో జరిగినటువంటి పొలిట్ బ్యూరో సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశంలో ఇక ఆయుధాలను వదిలిపెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఆయుధాలను వదిలిపెట్టి జనజీవనంలోకి వెళ్ళాలి, ఇక తుపాకులతోటి పని చెప్పలేం, తుపాకులతోటి పని చేయలేం, జనజీవనంలో ఉండి ప్రజల తరపున కొట్లాడాలి అని 2024 పొలిట్ బ్యూరో సమావేశంలో ఆ రోజు మావోయిస్టు పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ డాక్యుమెంట్స్ ఈరోజు వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. సో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కూడా మనం నిశ్చితంగా పరిశీలిస్తే, ఆ తర్వాత అంటే ఆ మీటింగ్ అయిన తర్వాతనే మావోయిస్టులు మేము చర్చలకు సిద్ధం అన్నటువంటి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది 2025లో వచ్చినటువంటి కామెంట్. సో దీనికి అమిత్ షా కూడా ససేమీరా నో అని చెప్పడం జరిగింది, చర్చలకు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదు అని చెప్పేసి. సో ఆ తర్వాత నుంచి ఇప్పటివరకు చూసుకుంటే కనుక దరిదాపు మొదటి నుంచి 4000 పైచిలుకు మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది, అరెస్టులు కావడం జరిగింది. నంబాల, హిడ్మా లాంటి కీలకమైనటువంటి కేంద్ర నాయకత్వం పూర్తిగా కూడా కనుమరుగైపోయింది, వాళ్ళంతా కూడా ఎన్కౌంటర్లలో మరణించడం జరిగింది. సో ఒక మాట చెప్పాలంటే కనుక ఇన్ని రోజులు తూటాలతో తుపాకులతో దద్దరిల్లినటువంటి అడవులు ఇక ఆ తూటాల్లోంచి బయటకు వచ్చి జనజీవనంలో కలిపేటువంటి పరిస్థితి వచ్చేసింది. నమ్మిన తూటాలకు కొంతమంది ప్రాణాలు వదిలితే నమ్ముకున్నటువంటి ఆ ఆయుధాలను ప్రభుత్వాలకు అప్పచెప్పి జనజీవనంలోకి కలిసేటువంటి మల్లోజుల లాంటి నాయకులు కూడా మనం కొంతమంది చూస్తున్నాం. వాళ్ళు బయటకు వచ్చి కూడా మీరంతా లొంగిపోండి, అవసరమైతే ప్రభుత్వంతో నేను మధ్యవర్తిత్వం చేస్తానని చెప్పేసి ఆయన ఈ మధ్యకాలంలో వేణుగోపాలరావు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, మనం చూడొచ్చు. ఆ తర్వాతనే హిడ్మా ఎన్కౌంటర్ జరిగింది. సో కీలకమైనటువంటి హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్లో దరిదాపు 16 మంది మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా హైదరాబాద్ తరలించారు. వాళ్ళతో పాటు ఒక AK-47ని కూడా తీసుకున్నారు, కలెక్ట్ చేసుకున్నారు. సో ఇట్లా నేపథ్యంలో ఇక మావోయిస్టుల మనుగడ ఇక ప్రశ్నార్థకంగా మారిందా? ఇదంతా ముందే ఊహించి 2024లోనే పొలిట్ బ్యూరో సమావేశంలోనే ఈ నిర్ణయానికి రావడం జరిగిందా? ఆ రోజు ఆయుధాలు వదిలేద్దాం, ఇక రహస్యంగా ఉండి కొట్లాడలేము, ప్రజల తరపున పోరాటం చేయలేము, జనజీవనంలోకి వెళ్ళి ప్రజల్ని చైతన్యం చేస్తూ జనంలోనే ఉందామన్నటువంటి నిర్ణయాన్ని ఆ రోజే తీసుకురావడం జరిగిందా? మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ ఉత్తర ప్రాంత రాష్ట్ర కమిటీలన్నిటికి కూడా ఆ రోజే వీళ్ళంతా లేఖలు పంపించారా అంటే ఎస్, ఆ లేఖలకు సంబంధించినటువంటి పూర్తి అధికారిక సమాచారం ఈరోజు ఆ డాక్యుమెంట్స్ రూపంలో బయటపడడం సంచలనంగా మారింది. సో మావోయిస్టులు మొదటి నుంచి లొంగిపోదాం, జనజీవనంలో కలుద్దామని అనుకున్నారు. అదే విషయాన్ని కేంద్రానికి కూడా చెప్పారు. బట్ కేంద్రం మాత్రం ససేమిరాంది, శాంతి చర్చలకు అడుగులు వేయలేదు, శాంతి చర్చలు జరిపేది లేదంటూ ఆపరేషన్ కగార్ను మొదలుపెట్టింది. I think మార్చి 31, 2026 కంటే ముందే ఆపరేషన్ కగార్ అయిపోతుందా, పూర్తవుతుందా, ఈ లొంగుబాట్లు ఇవన్నీ చూస్తుంటే అన్నది ప్రధానంగా ఒక చర్చ నడుస్తుంది. రైట్, ఐలయ్య గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు న్యూ డెమోక్రసీ నుంచి. ఐలయ్య గారు నమస్తే. సో ఇక తుపాకీ తూటాలు ఇక వినిపించేదా? కేంద్రం ఆపరేషన్ కగార్ను చాలా కీలకంగా తీసుకుంది, ఎక్కడికక్కడ అంతమొందిస్తూ ఉక్కుపాదం మోపుతూ ముందుకు సాగింది. సో ఇక మావోయిస్టులు మొన్న చూసాము, మనం లొంగిబాట్లు చూస్తూనే ఉన్నాం. తో పాటు హిడ్మా లాంటి బలమైనటువంటి గెరిల్లా ఉద్యమ నాయకుడే మరణించారు. సో మావోయిస్టుల కేంద్ర కమిటీ సభ్యులు ఇంకా కొంతమంది, తిరుపతి లాంటి వ్యక్తులు ఇంకా ఆచూకీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈరోజు కూడా కొంతమంది లొంగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి ఈ డాక్యుమెంట్ని ఎట్లా చూస్తున్నారు? ఆయుధాలు వదిలేద్దాం, ఇక రహస్యంగా ఉండి కొట్లాడేటువంటి పరిస్థితి లేదు అన్న ఈ డాక్యుమెంట్ని అండ్ ఈరోజు లొంగుబాట్లు జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని ఎట్లా చూస్తున్నారు? సరే, దీన్ని లొంగుబాటు అనను నేను, ఇది పోలీసులు అరెస్ట్ చేశారంట.
ఓకే అండి. ఇప్పుడు ఈ విప్లవోద్యమంలో ఇలాంటివి సరెండర్స్ కొత్త ఏమి కాదు, మొదటి నుంచి ఉన్నాయి.
సార్ నాకు వాయిస్ రావట్లేదు.
మనం తెలంగాణ సాయుధ పోరాటం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నా ఇలాంటి ఉద్యమాల్లో సహజంగానే ఉంటాయి. వాటిని అదొక ప్రత్యేకంగా ఇప్పుడే కొత్తగా జరుగుతున్నట్టు చూడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. ఇక్కడ మావోయిస్టులు వర్సెస్ ప్రభుత్వం అనేటటువంటిది ఒక యుద్ధం జరుగుతుంది అనేటటువంటిది ఒకటి క్రియేట్ చేయబడుతుంది. 2026 మార్చి 31 నాటికి అంతం చేస్తామని చెప్పి ప్రకటించి అమలు జరపబడుతున్నటువంటి ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో, నిజంగానే ఒక ధర్మయుద్ధం అయితే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనేటటువంటి ప్రశ్న మన ముందు ఉంటది. మనం కూడా అట్లా చూడొచ్చు. ఇది ధర్మయుద్ధం కాదు, ఇది పూర్తిగా అధర్మ యుద్ధం. ఆపరేషన్ కగారు ప్రారంభమైన కాడ నుంచి మావోయిస్టుల నుంచి ఒక స్పష్టమైనటువంటి ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. వాళ్ళు లేఖలు రాశారు, చర్చిద్దాం, చర్చలు జరుపుదాము, శాంతి చర్చలు జరుపుదాం అనేటటువంటి లేఖలు 1కి 2కు 3 సార్లు కూడా వాళ్ళు లేఖలు రాసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ప్రతిపాదనలు వాళ్ళ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, అధికార ప్రతినిధి అనేక సందర్భాల్లో ఆ ప్రకటనలు చేసి ఉన్నారు. సో ప్రభుత్వం ఎందుకు చర్చలకు సిద్ధం కావట్లేదు? ఇప్పుడు చర్చలనేవి కొత్త ఏం కాదు కదా. మనకు జమ్మూ కాశ్మీర్లో సుదీర్ఘకాలం జరిగినటువంటి ఒక హింస, టెర్రరిజానికి అటు పంజాబ్లో కానివ్వండి, జమ్మూ కాశ్మీర్లో కానివ్వండి, ఎంత హింస ప్రజ్వరిల్లిందో చూసాం గతంలో. అట్లాంటి వాళ్ళతోటి ప్రభుత్వం సామరస్యపూర్వకంగా చర్చలు జరిపింది. ఈరోజు పంజాబ్లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీని హత్య చేసినటువంటి దాన్ని కూడా మనం చూసాం. అలాంటి వాళ్ళతో కూడా చర్చలు జరిపి ఈరోజు అక్కడ ఒక సామరస్య శాంతిపూర్వక వాతావరణం సృష్టించబడింది చర్చల వల్లనే. జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి హింస దేశంలోనే అత్యంత హింసాత్మక ఘటనలు, టెర్రరిస్ట్ ఘటనలు జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో. కానీ ఈ రోజు అవి ఎందుకు తగ్గుముఖం పెట్టినాయి? ఎట్లా చర్చలు జరిపారు? ప్రభుత్వం ఎందుకు దిగొచ్చింది అంటే చర్చలు జరపడం అంటే ఓడిపోవడమా? ఇవాళ ఇంత బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, సైనిక వ్యవస్థ ఉంది అని చెప్పుకునేటటువంటి మనం
అంటే ఐలయ్య గారు ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రభుత్వం చర్చలు జరపడట్లేదు, క్లియర్. మావోయిస్టులు కూడా ఆయుధాలతో లొంగిపోయినటువంటి చరిత్రలు చాలా అరుదనే చెప్పాలి. సో అట్లాంటిది Bhupathi, I mean to say alias Mallojula లాంటి వ్యక్తులు ఆయుధాలతో లొంగిపోతున్నారు. సోను ఆసన్న లాంటి వ్యక్తులు కూడా వాళ్ళు పోరాటాన్ని విరమించేసుకున్నారు. హిడ్మా కంటే ముందే, హిడ్మా కంటే సీనియర్గా ఉన్నటువంటి రామ్దేవ్ కూడా, ఆయన కూడా ఈ సాయుధ పోరాటాన్ని విరమించేసుకున్నటువంటి పరిస్థితి. అంటే నేను ఏమంటున్నా అంటే పార్టీలోనే చీలికలు వచ్చాయి, మావోయిస్టుల్లోనే చీలికలు వచ్చాయి, ఇందులోనే రెండు వర్గాలుగా ఉన్నాయి. మల్లోజులతో లొంగిపోయిన వల్ల, లేదంటే అంతకుముందు లొంగిపోయిన వల్ల ఈ పార్టీలో ఎవరెవరు యాక్టివిటీస్ ఎట్లా ఉంటాయి ఏంటి అన్నటువంటి లింకులు ఇస్తున్నారు. సో ఇచ్చి హిడ్మా ఈరోజు అఫ్కోర్స్ హిడ్మా మరణాన్ని ఎన్కౌంటర్ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది, లేదు మెడికల్ ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నటువంటి వ్యక్తిని పట్టుకొని కాల్చి చంపారని చెప్పేసి మావోయిస్టు పార్టీ చెప్తోంది. సో పార్టీలో చీలికలు ఉన్నాయి, పార్టీలోనే కోవట్టులు ఉన్నారు అన్నది ఇంకొక పాయింట్. అంటే పాయింట్ ఏంటంటే ఆపరేషన్ కగార్ ఎండింగ్కి వచ్చింది అనుకోవాలా? మావోయిస్టులు అంతమవుతున్నారా, మావోయిజం అంతమవుతోందా? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం ఏం చెప్పొచ్చు?
మావోయిస్టుల్ని అంతం చేయొచ్చండి ప్రభుత్వం. ఎందుకంటే ఇంత బలము బలగము ఉన్నటువంటి లక్షల సైన్యాన్ని మోహరించి డ్రోన్లతోటి రాకెట్లతోటి అసలు ఒక శ్మశాన వాతావరణాన్ని ఈరోజు బస్తర్ ప్రాంతంలో సృష్టిస్తున్నటువంటి బలమైన కేంద్ర ప్రభుత్వం వ్యక్తుల్ని అంతం చేయడం అనేటటువంటిది వాళ్ళు విజయం సాధించవచ్చు.
అవును
కానీ మావోయిజం అనేటటువంటిది అది ఒక సిద్ధాంతం.
అవును.
మావోయిజాన్ని అంతం చేయడం అనేటటువంటిది అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు.
అంటే మావోయిజం కూడా బ్రతుకుండాలంటే, what I'm saying, Maoism కూడా బ్రతుకుండాలంటే మావోయిస్టుల రిక్రూట్మెంట్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో అడవుల్లో ఉండి ప్రజల్ని చైతన్యం చేసేటువంటి మావోయిస్టులు ఇప్పుడు జనజీవనంలోకి వచ్చి ఆ ఇజాన్ని కంటిన్యూ చేసేటువంటి పరిస్థితి ఉందా?
వచ్చినటువంటి పునాది అక్కడి నుంచి
కొత్త రిక్రూట్మెంట్లు అయ్యేటువంటి పరిస్థితి ఉందా? ఇప్పటి వరకు మరణిస్తున్న వాళ్ళు, ఎన్కౌంటర్లో చనిపోతున్న వాళ్ళు, లొంగిపోతున్న వాళ్ళంతా కూడా 60-70 ఏళ్లకు పైబడ్డటువంటి వాళ్ళు, ఇక వాళ్ళతో కాక వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. సో కొత్త రిక్రూట్మెంట్స్ కూడా లేవు కదా మావోయిస్టులు.
రిక్రూట్మెంట్కు వాస్తవంగా అవకాశం కూడా లేదండి.
పాయింట్.
ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ బయటకు వస్తున్నటువంటి వాటిని, ఒక సంవత్సరం క్రితం వాళ్ళు రాసుకున్నటువంటి సర్క్యులర్స్ కూడా ఇటీవల బయటకు వస్తున్నటువంటి వాటిని చూసినప్పుడు అసలు భారత విప్లవోద్యమంలోనే ప్రభుత్వంతో ఇప్పుడు సాయుధ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉందా లేదా అనేది ఎంఎల్ స్రవంతిలో ఒక పెద్ద చర్చ ఉన్నది.
ఎగ్జాక్ట్లీ.
మావోయిస్టులు మినహా మిగతా వాళ్ళు సాయుధ పోరాటం చేయాల్సినటువంటి రాజకీయ పరిస్థితి ఉంది, సాయుధ పోరాటం చేయటం అనేది అతివాదం అవుద్ది అనేటటువంటి ఎంఎల్ శ్రేణులే ఎక్కువ ఉన్నాయి, నక్సలైట్ శ్రేణులే భారతదేశంలో. ఇదొక చర్చ. మావోయిస్టుల్లో కూడా ఈనాడు మనం సాయుధ పోరాటం చేసే చైతన్య స్థాయి ప్రజలకుందా, ప్రజల యొక్క రాజకీయ చైతన్యంతో?
సో ఏదేమైనా కానీ ఇక తుపాకులు పట్టుకుంటే బతకలేం అన్నటువంటి నిర్ణయానికి మావోయిస్టులు ఇప్పుడు కాదు, 2026లో కాదు, 2024లో జరిగినటువంటి పోలిట్ బ్యూరో సమావేశంలోనే జరిగింది. ఆ రోజే డాక్యుమెంట్ రాయడం జరిగింది. ఆ రోజే రాష్ట్ర కమిటీలకు కూడా ఈ లేఖలను పంపించారు అన్నది ఈరోజు మావోయిస్టులు లొంగిపోతున్నటువంటి క్రమంలో ఈరోజు డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. సో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మొదటి నుంచి చూసుకుంటే కనుక మావోయిస్టులు దరిదాపు 5,000 మంది వరకు కూడా అరెస్ట్ అయినటువంటి పరిస్థితి 1980 మొదలు ఈ రోజు వరకు చూసుకుంటే. సో కొంతమంది కీలకమైనటువంటి అగ్రనాయకత్వం నంబాల కేశవరావు లాంటి వ్యక్తులు కానీ, లేదంటే హిడ్మా లాంటి వ్యక్తులు కానీ.
వాళ్ళ కంపెనీ ఎండి ప్రకటించిండు, మల్లోజుల వేణుగోపాల్కి కానీ వాళ్ళ వాళ్ళకి కానీ మేము కల్పిస్తాం, ఆయన అంబాసిడర్గా పెట్టుకుంటాం, వాళ్ళకు ఉపాధి కల్పిస్తామని చెప్పి ప్రకటించారు. వీటన్నిటి ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఈనాడు ఇక్కడ ఆదివాసీ ప్రాంతాల్లో ప్రభుత్వం ఏదైతే ఒక లక్ష్యంతో ఉన్నదో అన్ని రకాల పబ్లిక్ సెక్టార్స్ని అమ్మేశారు, ప్రభుత్వ ఆస్తులను అమ్మేసింది ప్రభుత్వం. ఈరోజు ప్రభుత్వం అంతా కూడా ఈ సంపదనంతా కూడా ప్రైవేటు కార్పొరేట్లకు దోచిపెట్టేటటువంటి స్థితిలో ఉంది. వాళ్ళ కన్నంతా కూడా ఆదివాసీ ప్రాంతాల మీద ఉంది.
అవును.
ఇవాళ మా చెప్పుకునే వాళ్ళు చేస్తున్నటువంటి ఆ పోరాట ప్రాంతాల్లో 28 రకాల విలువైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. వాటిని మైనింగ్ చేసి బయటకు తీసుకురావడానికి ప్రభుత్వానికి కానీ ప్రైవేటు కార్పొరేట్స్ కానీ అవకాశం లేని పరిస్థితి ఉంది. ఆదివాసీ పోరాటాలు కొత్త కాదు భారతదేశంలో. ఇప్పుడు రంప ఉద్యమం నుంచి బ్రిటిష్ కాలం కంటే ముందు నుంచి కూడా ఆదివాసీ ఉద్యమాలు ఉన్నాయి.
Of course.
ఆ ఆదివాసీ ఉద్యమాల కొనసాగింపే ఈరోజు ఛత్తీస్గఢ్ కానీ, గడ్చిరోలి కానీ, ఒరిస్సా, జార్ఖండ్ ప్రాంతాల్లో కానీ ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీల యొక్క భాగస్వామ్యంతో జరుగుతున్నటువంటి విప్లవోద్యమం అది. అందులో మావోయిస్టులు ఉన్నంత మాత్రాన అది టెర్రరిస్ట్ ఉద్యమం కాదు, అది మరొక రకంగా విదేశాల మీద యుద్ధం చేసి అంతమొందించే విధంగా ప్రభుత్వం తీసుకునేటటువంటిది దానికి అర్హమైనటువంటిది.
But Ailayya గారు ఇక్కడ ముగ్గురే కీలకమైనటువంటి వ్యక్తులు. దాంట్లో గణపతి, తిరుపతి, హిడ్మా. అందులో మిలిటరీ ఆపరేషన్స్ లాంటి గెరిల్లా యుద్ధాలు చేసేటువంటి హిడ్మాను ఆల్మోస్ట్ ఒక 5-6 అంచెల భద్రత ఉండేటువంటి హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయారు.
మారేడుమిల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో. సార్, ఎన్కౌంటర్ నేపథ్యం మావోయిస్టు పార్టీ ఒకలా చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం ఒకలా చెప్తుంది, బలగాలు ఒకలా చెప్తున్నాయి.
అవును.
ఇక మిగిలింది కేవలం ఇద్దరు మాత్రమే, గణపతితో పాటు తిరుపతి అలియాస్ దేవుజీ. సో ఈ ఇద్దరి విషయంలో కూడా కేంద్రం చాలా క్రియాశీలకంగా ముందడుగులు వేస్తోంది. సో ఈ రోజు కూడా 16 మంది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పట్టుబడ్డారు. సో వాళ్ళను హైదరాబాద్ కూడా తీసుకురావడం జరిగింది.
అవును.
వాళ్ళతో పాటు ఆయుధాలు కూడా దొరకడం. అంటే ఎక్కడో లీక్స్ జరుగుతున్నాయి, ఇంకా మావోయిస్టు పార్టీలో కొంత కోవర్టిజం నడుస్తోంది, ఇంతమంది మరణించినా కానీ. సో ఇంకా అట్లాంటి చీలికలు ఉన్నాయన్నది ప్రధానంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశం. సో ఇట్లాంటి ఒక కట్టుదిట్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ మావోయిజం ముందుకు పోవడం సాధ్యమేనా? మావోయిస్టులు ఇక ఈ లేఖను ముందు వేసుకొని ఇప్పటికైనా లొంగిపోయేటువంటి పరిస్థితులు లేకపోయి ఉండొచ్చా? ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు మనకు కనిపించేటటువంటి వ్యక్తులు ఒకనాడు కొండపల్లి సీతారామయ్యే పీపుల్స్ వారు, ఇప్పటి మావోయిస్ట్ పార్టీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఐకాన్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును, పాయింట్. అవును
సీతారామయ్య గారు వెనక్కిపోయిన తర్వాత కేజీ సత్యమూర్తే పీపుల్స్ వార్ పార్టీ, ఆ పార్టీ ఆయనకు ముఖ చిత్రం లాగా ఉన్నటువంటి స్థితి ఉంది.
అవును
ఒకనాడు గద్దర్ వల్ల ఐకాన్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
కానీ ఆ విప్లవోద్యమము కొందరు వ్యక్తుల ముఖాలు మనకు కనిపించవచ్చు కాక లీడర్స్ గా. ఈనాడు గణపతి కానివ్వండి, మీరు చెప్తున్నటువంటి దేవుజీ కానివ్వండి, ఒక రహస్య పార్టీలో వాళ్ళు ప్రకటించుకున్న ఒక అధికార ప్రతినిధో లేకుంటే ఎవరో ఒక ఫేస్ మనకు బయటికి కనిపించినప్పటికీ రహస్యంగా వాళ్ళు ఎవరికి తెలియకుండా బయట ప్రపంచానికి రహస్యంగా ఉండేటటువంటి వాళ్ళ నిర్మాణం వాళ్ళకు ఉన్నది.
అవును
మనం అందుకని మనకు కనిపించేటటువంటి గణపతి దేవుజీ లేకపోతే మావోయిస్ట్ పార్టీ అయిపోద్ది అనేటటువంటిది మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. అదే క్రమంలో వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళకు ఉంటాయి ఖచ్చితంగా విప్లవోద్యమంలో. వాటన్నిటికంటే ముందు ఆదివాసీ ఉద్యమం ఎట్లా వాళ్ళని ముడుచుకుంటుంది, ఎట్లా ఇది అడ్వాన్స్, ఈ మూవ్మెంట్ నుంచి ఎట్లా అడ్వాన్స్ చేస్తది అనేటటువంటి చూడొచ్చండి. మీరు అన్నట్టు వ్యక్తులని నిర్మూలించడం అనేది వాళ్ళు హిడ్మా లాంటి వాళ్ళు బయట ప్రపంచానికి ఆయన చర్యలను ప్రత్యక్షంగా మనం చూడకపోయినా, మావోయిస్ట్ పార్టీ ఆయన నాయకత్వంలో జరిగిందని చెప్పకపోయినా ప్రజలు ఒక ఆదివాసీ లీడర్ని అట్లా రిసీవ్ చేసుకున్నారు. ఆయన చనిపోయిన తర్వాత వచ్చినటువంటి ఎన్కౌంటర్ తర్వాత వచ్చినటువంటి స్పందన మనం చూసినప్పుడు చాలా పెద్ద ఎత్తున వచ్చింది.
అఫ్ కోర్స్,
వాళ్ళ జనరల్ సెక్రటరీ కేశవరావు చనిపోయిన దానికి కూడా హిడ్మా ఎన్కౌంటర్ మీద వచ్చింది.
అవును.
అందుకని రహస్య నిర్మాణాలు ఉన్నటువంటి వాళ్ళకు కొన్ని ఆ పద్ధతులు ఉంటాయి. మనకు అన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎంతమంది లీడర్లు ఉన్నారు, ఏం ఎత్తుగడలు వేస్తున్నారు అనేవి కొన్ని కొన్ని లీక్ అవుతున్నాయి. ఇక కోవర్ట్ సిస్టమ్ అనేటటువంటిది ఇవాళ ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలు, గ్రామాల పరిస్థితి, ఇవాళ అన్ని వ్యవస్థ పెట్టుబడిదారి భావజాలం కింది దాకా పోయినటువంటి స్థితిలో ఒక చిన్న ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఈ విప్లవోద్యమంలో అది అణిచివేయబడుతున్నప్పుడు కాల్పులు.
అంటే ఐలయ్య గారు, విప్లవోద్యమం ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఓ దిక్కు సాంకేతిక పెరుగుతోంది, అంటే గతంలో ఉన్నటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థలు మాత్రం నాకు తెలిసి ఇప్పుడు అట్లాంటి భూస్వామ్య వ్యవస్థ మాత్రం తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ లేదు. అట్లాంటి వ్యవస్థ ఉన్నప్పుడు నక్సల్స్ పనిచేశారు, అన్నలు ఊర్లలోకి వచ్చారు, ఆ రోజు బెదిరింపులు చేశారు, ఆ రోజు ఎన్కౌంటర్లు చేశారు. సో అప్పుడున్నటువంటి భయాలు ఆందోళనలు వేరే ఉండే. బట్ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందా? సో కేవలం ఇప్పుడు ఈ విప్లవాన్ని ముందు పెట్టుకొని ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? రిక్రూట్మెంట్ లేవు, ఉన్న వాళ్ళు లొంగిపోతున్నారు. ఆపరేషన్ కగార్ ఎండ్ ఎక్కడా అంటే హిడ్మాతో పాటు మిగతా ఇద్దరు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు తిరుపతి, గణపతి ఎప్పుడైతే లొంగిపోతారో ఆ లొంగిబాటుతోటే ఆపరేషన్ కగార్ ఇక అంతం, దాంతోటే ముగింపు అన్నది ఆల్రెడీ కేంద్రం నిర్ణయానికి వచ్చేసింది.
మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కానీ భావించేది ఈనాడు ప్రభుత్వంతో సాయుధ పోరాటము చేయాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది అని మేము భావించట్లేదండి. అందుకని మావోయిస్టులతోటి మాకు ఆ రాజకీయ విభేదాలు కూడా ఉన్నాయి, అది వేరే అంశం.
ఆఫ్ కోర్స్, అవును అవును,
ఇప్పుడు వాళ్ళు కూడా దానికి వచ్చినట్టున్నది. ఇప్పుడు ప్రజల్ని రాజకీయ చైతన్యం చేయకుండా ప్రభుత్వం మీద సాయుధ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా లేదా వాళ్ళు అనుకోవాలి, కానీ మేము అనుకునేది అది లేదనేటటువంటి అట్లాంటి పరిస్థితి లేదు.
రైట్
ప్రజల్ని ముందు రాజకీయ చైతన్యం చేసి రాజకీయ పోరాటాలు చేయాల్సినటువంటి దశ, ఈ దశని దాటిపోయి కొంత అడ్వాన్స్ అయ్యి వెళ్ళిపోయినరు. దాన్ని సాగ్గా చూపెట్టి ప్రభుత్వం వాళ్ళ మీద క్రూరమైన నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. అందుకని నేను ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టట్లేదు. వాళ్ళు అదొక రాజకీయ వాళ్ళు అనుకున్నటువంటి విధానం, అది చేయొచ్చు అనేది వాళ్ళు భావించవచ్చు. కానీ వాళ్ళు కొద్ది యుద్ధ నీతిని కూడా పాటిస్తున్నారు.
రైట్
వాళ్ళు చర్చలు జరుపుతాం అంటున్నారు, ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడొచ్చు, శాంతి నెలకొల్పొచ్చు. కానీ వాళ్ళని అన్యాయంగా ఒక రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉన్నందుకు, వాళ్ళు సాయుధ పోరాటం చేస్తున్నామని చెప్తున్నందుకు ఆ దాన్ని సాకుగా చూపెట్టి వాళ్ళని నిర్మూలించేటటువంటి చర్యలు చాలా దుర్మార్గమైనటువంటి, దీని వెనకాల ఒక హిడెన్ ఎజెండా ఉందండి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇంత దుర్మార్గంగా మన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, మన చట్టాలని పక్కన పెట్టేసి చంపేస్తాం, వాళ్ళు లొంగిపోవటం లేదా చావటం అనేటటువంటి చెప్పడం అనేటటువంటిది మన రాజ్యాంగాన్ని అపహాస్యం చేయటం, అది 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 సాధ్యమైనది కాదు.
రైట్
మీరు చూడండి, కసబ్ లాంటి వాడు తాజ్ కారిడార్ మీద ఇంతమందిని చంపినటువంటి ఒక వ్యక్తి అమానుషంగా మామూలు వ్యక్తుల్ని హత్యలు చేసినటువంటి నిజమైనటువంటి టెర్రరిస్టునే పట్టుకొని 4 సంవత్సరాలు విచారించి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఉరిశిక్ష చేసినటువంటి ప్రజాస్వామ్యాన్ని మనం చెప్పుకుంటున్నాం.
రైట్ ఐలే గారు, యా,
అంతకంటే దుర్మార్గం ఏం కాదు కదా.
అవును అవును, right right right
యువతల నుంచి మాట్లాడదామంటే మాట్లాడొచ్చు, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. అది ఎట్లా తప్పు ప్రజలకు కూడా మనకు కూడా వివరించవచ్చు. అట్లా కాకుండా ప్రభుత్వం చేసేటటువంటి దాంట్లో మేము ప్రభుత్వం ఒక దురుద్దేశంతో ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి విలువైన ఖనిజాలని, అటవీ సంపదని కాజేయటానికి చేస్తున్నటువంటి యుద్ధం తప్ప ఇది మరొకటి కాదు.
right right
మావోయిస్టులని ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి త్యాగాలు మామూలు ఏం కాదు.
right sir,
వాళ్ళలో ఉన్నటువంటి చర్చను కూడా మనం విరమిద్దామనే చర్చకు కూడా అవకాశం ఇవ్వకుండా మీరు చంపేయడం అనేటటువంటి అత్యంత అమానుషం అని నేను భావిస్తున్నాను.
right. చూద్దాం. అంటే మీరన్న పాయింట్ కూడా వ్యాలిడ్ పాయింట్సే. Anyway, thank you so much Ailaiah గారు, thanks for joining. So ఒకటంటే మావోయిస్టుల నుంచి కానీ లేదంటే కొంతమంది సామాజికవేత్తల నుంచి కానీ వినిపించినటువంటి అంశం ఒకటే, ఎక్కడెక్కడనో ఉగ్రవాదులను తీసుకొచ్చి జైళ్ళలో పెట్టి కోట్ల కోట్ల ఖర్చు పెట్టి వాళ్ళని మేపి, లేదంటే పాకిస్తాన్ లాంటి డీజీఎంఓలతోటి చర్చలు జరిపినటువంటి కేంద్రం భారతదేశం, మన దేశ బిడ్డలు, మన అడవి బిడ్డలైనటువంటి మావోయిస్టులతో చర్చలు జరుపుతామని వాళ్ళు ముందుకు వచ్చినా కానీ, లేఖలు వదిలినా కానీ, ఆయుధాలు వదిలేసి చర్చకు వస్తామని చెప్పేసి చెప్పినా కానీ ఎందుకు చర్చలు జరపలేకపోతున్నారు? ఎందుకు అట్లాగే మొండిపోకడ పోయి ఎన్కౌంటర్లు లేదంటే బెదిరింపులకు పోతున్నారు అన్నటువంటి చర్చ మొదటి నుంచి వినిపిస్తూనే ఉంది. బట్ ఏదేమైనా కానీ దండకారణ్యంలో మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి మావోయిస్టుల్లో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు దేవుజీ, గణపతి, హిడ్మా, అందులో హిడ్మాను ఇప్పటికే హతం చేసింది కేంద్ర బలగాలు. ఆ తర్వాత ఉన్నటువంటి ఈ ఇద్దరితో ఇక ఆపరేషన్ కగార్ పూర్తి కాబోతోంది అన్నది ప్రధానంగా కేంద్రం చెప్తున్నటువంటి అంశం. ఈరోజు కొంతమంది లొంగిపోయారు, భవిష్యత్తులో ఏం జరగబోతోంది, మావోయిస్టుల వ్యూహం ఎట్లా ఉండబోతుంది అన్నది మాత్రం చూడాలి. That's all for now. Keep watching Raj News.